ఆషాఢ జాతర బోనాల పండుగ మహోత్సవ శుభాహ్వాన పత్రిక. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ప్రజాహితైషులు మహారాజశ్రీ రాజమాన్య రాజ్య పూజలకు తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ పర్యావరణ మరియు అటవీ శాఖ మాత్యులు గౌరవ శ్రీ మాన్యశ్రీ శ్రీమతి Konda Surekha గారికి స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర ఆషాఢ బహుళ అష్టమి ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం బోనాల మహోత్సవం. ఆషాఢ బహుళ నవమి సోమవారం ఇరవై తొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు రంగం ఘటోత్సవం, కళ్యాణం, గావు బద్దిపాలు బలిగంప. శ్రీ కనకాల కట్టమైసమ్మ అమ్మవారి సన్నిధిలో విశేషమైన ఈ రోజులలో అత్యంత వైభవంగా నేత్రపర్వంగా నిర్వహించబడును. తేదీ ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం నాలుగు గంటలకి దివ్య సుముహూర్తంన మహామంగళహారతితో అమ్మవారి దర్శనం ప్రారంభం గావించి శ్రీ అమ్మవారి ఘటోత్సవం, రంగం మహోత్సవాలు తేదీ ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రాత్రి ఏడు గంటలకి జరపబడును. శ్రీ కనకాల కట్టమైసమ్మ అమ్మవారికి లోక కళ్యాణార్థమై బోనాల మహాహారతి సమర్పణ మహోత్సవం జరుగును. ప్రజా శ్రేయస్సు కోరి ప్రతి ఏటా వైభవంగా జరుపబడే ఈ బోనాల మహోత్సవంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా శ్రీ కనకాల కట్టమైసమ్మ అమ్మవారికి బోనాల మహాహారతి సమర్పించుటకు తాము సకుటుంబ సమేతంగా విచ్చేసి శ్రీ కనకాల కట్టమైసమ్మ అమ్మవారి దివ్యానుగ్రహానికి పాత్రలు కాగలరని సవినయంగా కోరుచున్నాము.
Madam one video.